కోరిన కోరికలు తీర్చే అద్భుతమైన కల్పవృక్షాలు కాశీలో తరువాత మన మహబూబ్ నగర్ లోని కందూరు దేవాలయంలో మాత్రమే ఉన్నాయి. స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం కందూరు గ్రామం, అడ్డాకల్ మండలం, మహబూబ్ నగర్. పూర్వం కొండపైన స్వామివారు కొలువై ఉండేవారు. ఒక భక్తురాలు ప్రతినిత్యం కొండపైకి వెళ్లి స్వామివారి ఆరాధన చేసి వచ్చేది. కాలక్రమేణా ఆవిడ గర్భవతి కావడం, 9 నెలల నిండిన తర్వాత కొండపైకి ఎక్కడానికి వీలు కాకపోవడంతో స్వామి దగ్గరికి వెళ్లి ఏదైనా మార్గం చూయించమని ప్రార్థన చేస్తే ఆమె భక్తికి పరమశివుడు ప్రత్యక్షమై, నేనే కిందికి వస్తాను, వెనక్కి తిరిగి చూడకుండా నీకు చాతనైనంత దూరం వెళ్ళు అని స్వామి దగ్గర ఆజ్ఞ తీసుకుని కిందికి వెళ్తుంటే కొద్దిసేపటికి స్వామివారు రథం తీసుకుని బయలుదేరగా రథానికి ఉన్న చక్రం గంటల రాపిడి శబ్దం భయంకరంగా రావడంతో ఆమె భయపడి వెనక్కి తిరిగి చూడగానే రథం విరిగి రెండు భాగాలుగా మారి ఒకటి కోనేరులో మరొకటి గర్భాలయంలో పడుతుంది. అలా గర్భాలయంలో పడ్డ చక్రమే పానమట్టంగా మారి మధ్యలో స్వామివారు స్వయంభుగా వెలుస్తారు. అప్పుడు ఆ భక్తురాలు కూడా పక్కనే శిలగా మారుతుంది. ఇప్పటికీ స్వామి పక్కనే అక్కడ పూజలు అందుకుంటుంది. ఇక్కడ దేవాలయంలో స్వామివారు పశ్చిమముఖంగా దర్శనమిస్తారు. అమ్మవారి స్వరూపమైనటువంటి కదంబ వృక్షాలు, అదే కల్పవృక్షాలు 27 నక్షత్రాలకు అనుగుణంగా ఇక్కడ కోనేరు చుట్టూ 27 కల్పవృక్షాలు ఉంటాయి. దేశం మొత్తంలో కాశీలో తర్వాత కందూరులోనే కల్పవృక్షాలు ఉంటాయి కాబట్టి దీనిని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. కాశీకి వెళ్లిన